హాయ్ అండి అందరికి, వన్ మోర్ మినీలో. ఇది వచ్చేసి సండే రోజు మినీ వ్లాగ్ అండి. ఈ రోజు అయితే మా చిన్న పాపకి స్కూల్లో graduation day celebrations అయితే జరుగుతున్నాయండి. దానికోసం అయితే మేము స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. పాపనైతే already morning eight o'clock ready చేసి పంపించేశానండి. పేరెంట్స్ అయితే టెన్ టెన్ థర్టీకి అయితే వచ్చేసేయమని చెప్పారు. మేము టెన్ థర్టీ కల్లా నేను, మా పెద్ద పాప, మా సిస్టర్ అయితే వచ్చేసామండి. బాబునైతే తీసుకురాలేదు, గోల్ చేస్తాడని చెప్పేసి ఇంట్లో మా హస్బెండ్ దగ్గరే ఉంచేసాము. ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేస్తాం కదా, కొద్దిసేపు చూసుకో అని చెప్పేసామండి. ఇంక ఇలా స్కూల్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. కొన్ని కొన్ని డ్యాన్సులు ఇట్లా ఇంకా అన్ని ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. మా పాపకైతే స్పీచ్ అయితే ఇచ్చారండి. ఇంకా వాళ్ళ సెక్షన్ లో ఒక మదర్ గా నాకైతే స్కూల్ గురించి, పాప స్టడీ గురించి నన్ను కూడా నన్ను అయితే సెలెక్ట్ చేసుకున్నారండి మా పాప వాళ్ళ సెక్షన్ లో. ఇలా మీ ఒపీనియన్ ఏంటి స్కూల్ గురించి అని చెప్పి స్పీచ్ చెప్పాలని చెప్పారండి. చాలా రోజులు అయితే ప్రాక్టీస్ చేశాను నేను స్పీచ్ అయితే, కానీ అక్కడ స్టేజ్ పైకి వెళ్ళే లోపు అసలు చెప్పలేకపోయానండి. అంటే చాలా స్టేజ్ ఫియర్ అయితే వచ్చేసింది. నా అలాగే మీరు ఎంతమంది స్టేజ్ ఫియర్ ఉందని అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాకంటే మా పాపే చాలా బెస్ట్ అనిపించింది, నాకు చాలా బాగా అయితే మాట్లాడింది. దీని ఫుల్ వీడియో కావాలంటే దీని కింద ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. ట్వెల్వ్ ఓ క్లాక్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పండి ప్రోగ్రామ్, కానీ త్రీ ఓ క్లాక్ అయితే అయిపోయింది. ఇంకేం వంట చేసుకుంటానని చెప్పేసి ఆర్డర్ పెట్టేసుకొని తినేసి రెస్ట్ అయితే తీసుకున్నామండి. ఓకే అండి, వాటి మినీ వ్లాగ్ అయితే ఇది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.